అయితే ఎప్పుడైతే వధువు వర్తమానాన్ని గ్రహించి ప్రత్యక్షత ద్వారా ఎప్పుడైతే ఈ నక్షత్రాల లోనికి వెళ్ళి చూసిందో, ఎప్పుడైతే వాక్యపు లోతుల్లోనికి వెళ్ళి చూసిందో, దేవుడు ఆయా కాలములలో తండ్రి గాను కుమారుడు గాను పరిశుద్ధాత్మ గాను ఆయన భూమికి పరిచయం చేసుకున్న విధానాన్ని చూపిస్తుంది. కానీ సంఘ శాఖలు అనుకుంటున్నారు వారు అక్కడికి రాలేరు కాబట్టి వారికి అర్థం కాక వారు అనుకుంటున్నారు ముగ్గురు దేవుళ్ళు కనిపిస్తున్నారు వారు అనుకుంటూ ఉన్నారు. దేవుని మహిమ కలుగును గాక. ఇంకో విషయం చెప్పాలంటే సైన్స్ అంటా ఉంది, ఇప్పుడు ఈ వ్యక్తిని చూస్తున్నాం కానీ ఈ వ్యక్తి ఇక్కడ లేడు, ఆయన వెలుతురు మాత్రమే చూస్తున్నాం. అవునా? దాని అర్థం ఏంటి? ఈ వ్యక్తి కనిపించాడు, వెళ్ళిపోయినాడు, ఆయన వెలుతురు వస్తూ ఉంది. ఆ తర్వాత ఆ వ్యక్తి ఎక్కడ పోయినాడు? ఇక్కడికి వచ్చినాడు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఈ మూడు నక్షత్రాలు ఒకేసారి పుట్టలే, ఆయా కాలాన్ని బట్టి పుట్టినాయి. నేను అంటున్నాను, తండ్రి ఫస్ట్ వచ్చాడు, ఆ తర్వాత కుమారుడు వచ్చాడు, ఆ తర్వాత పరిశుద్ధాత్ముడు వచ్చాడు. తండ్రి వచ్చి వెలిగి చెల్లిపోయినాడు, కానీ తండ్రి ఇప్పుడు అక్కడికి వచ్చేసాడు. కానీ మనకి ఇంకా తండ్రి కనిపిస్తున్నాడు అంటే వెలుతురు కనిపిస్తోంది, సైన్స్ చెప్తా ఉంది. యాక్చువల్లీ ప్రీడెస్టినేషన్లో వెలుతురు కనిపిస్తోంది, కానీ తండ్రి ఇక్కడ లేడు. తండ్రి ఎక్కడికి వచ్చాడు? కుమారుని రూపంలో వచ్చేసాడు ఇక్కడికి. ఇప్పుడు మనం చూస్తే మాత్రం ఏం కనిపిస్తోంది? ఇంకా తండ్రి ఉన్నట్టుగా అనిపిస్తోంది. కానీ వాక్యపు లోతుల్లోనికి ఆ స్థానంలోకి వెళ్ళి చూస్తే తండ్రి లేడు ఇక్కడ, వెలుతురు మాత్రం వస్తుంది, కుమారుడు వచ్చి ఉన్నాడు. మరలా ఇక్కడ చూస్తే కుమారుడు వెలుగు వస్తా ఉంది, కానీ కుమారుడు వెలుగు కూడా ఇప్పుడు వెలుగు మాత్రమే వస్తుంది, కానీ కుమారుడు లేడు అక్కడ. కుమారుడు ఏమయ్యాడు? పరిశుద్ధాత్మ రూపంలోకి వచ్చేసాడు. అది నీకు ఎప్పుడు కనిపిస్తుంది? ఆ కుమారుడి స్థానంలోకి వెళ్ళి చూస్తే, వాక్యాన్ని విడదీసి చూస్తే, ఆ వరుస క్రమంలో చదివితే అర్థమవుతుంది కుమారుడు లేడు అక్కడ, ఆఫీస్ వదిలి పరిశుద్ధాత్మలోకి వచ్చేసి ఉన్నాడు ఆయన. కానీ వెలుగు వస్తూ ఉంది. వెలుగు ఎందుకు వస్తూ ఉంది? అది కొన్ని వేల కోట్ల సంవత్సరాల దూరంలో ఉంది కాబట్టి, అంత డిస్టెన్స్లో ఉంది కాబట్టి వెలుతురు వస్తూ ఉంది. కానీ యాక్చువల్గా స్టార్ అక్కడ లేదని అన్నారు సైంటిస్టులు. వాస్తవానికి సైంటిస్టులు చెప్పింది ఏంటంటే ఆ స్టార్ ఆల్రెడీ చనిపోయింది అన్నారు వారు. దాని వెలుగు మాత్రం మనకు ఇంకా వస్తూ ఉంది, ఇంకా వస్తూ ఉంది. దేవునికి మహిమ కలిగింది కాక. మూడు నక్షత్రాలు, దాన్ని నేను రుజువుపరచడానికి ఇంకో విషయాన్ని చెప్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. ఎప్పుడైతే యేసుక్రీస్తుల వారు జన్మించారో ఎన్ని నక్షత్రాలు వచ్చాయి? ప్రసంగం గుర్తుందా? The wise men are still searching for the king. One wise man started from India, another from Arabia, another from Turkey. అవునా? ఆ రోజు చెప్పాను నేను, నక్షత్రము వారికి కనిపిస్తుంది, దారి నడిపిస్తుంది వాళ్ళని. అంటే నక్షత్రం బాగా కిందికి వచ్చింది. ఇప్పుడు ఈ నక్షత్రం ఇండియాలో ఉన్న వ్యక్తికి కిందికి వచ్చింది అంటే అది అరేబియాలో ఉన్న వ్యక్తికి కనిపించదు, అక్కడ ఇంకో నక్షత్రం నడిపిస్తా ఉంది.
ఇక్కడ ఉన్న రెండు నక్షత్రాలు టర్కీలో ఉన్నాయని కనిపించవు, అక్కడ ఇంకో నక్షత్రం ఉంది. మూడు నక్షత్రాలు ముగ్గురు నడిపిస్తూ ఉన్నాయి. నేను ఆ రోజు చాలా చాలా మంచిగా చెప్పాను ఆ వాక్యాన్ని. ఈ మూడు నక్షత్రాలు ఇండియాలో ఉన్న వ్యక్తి దాన్ని పాటిస్తూ పోయాడు, దాన్ని వెంబడిస్తూ పోయాడు. అక్కడ అరేబియన్ కంట్రీస్లో ఉన్న ఒక జ్ఞాని దాన్ని పాటిస్తూ వచ్చాడు టర్కీ నుంచి. వారు ఎప్పుడైతే యెరూషలేము దగ్గరికి వచ్చే ప్రయత్నం చేశారో మూడు ఒక వరుసలోకి వచ్చేసినాయి. మూడు ఒక వరుసలోకి వచ్చేసి ఒక్క నక్షత్రంగా మారినాయి. ఇప్పుడు యెరూషలేము దగ్గర నుంచి ముగ్గురు ఒక్క దగ్గర చేరి వారు పరిచయం చేసుకొని ఇప్పుడు ఒక్క నక్షత్రాన్ని వెంబడిస్తూ పోతూ ఉన్నారు వారు. ఆమేన్. ఆయా కాలములలో దేవుడు తండ్రిగా ఒకరికి పరిచయం చేసుకున్నాడు, కుమారుగా మనకు పరిచయం చేసుకున్నాడు, పరిశుద్ధాత్మగా మనకు పరిచయం చేసుకున్నాడు. కానీ అసలు విషయం దేవుని కనిపెట్టే విషయానికి వచ్చేసరికి దేవుడు ఒక్కడే. మూడు నక్షత్రాలు కాదు, ఆ మూడు నక్షత్రాలు ఒక్కటై దేవుని దగ్గర తీసుకుని వెళ్ళి, క్రీస్తు దగ్గర తీసుకుని వెళ్ళి ఉన్నాయి. దేవుని మహిమ కలుగును గాక. అంటే ఈ మూడు నక్షత్రాలు, మూడు నక్షత్రాలు, మూడు మూడు చూస్తే ఏమర్థమవుతుంది? ఈ బెల్ట్లో ఉన్న మూడు నక్షత్రాలు ఎవరో కాదు, స్వయాన దేవుడై ఉన్నాడు. అది యేసు క్రీస్తుల వారై ఉన్నారు, లేదా ఓ తండ్రి కుమార పరిశుద్ధాత్ముడై ఉన్నారు వారు. దేవుని మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఇది టెలిస్కోపిక్ కాలమైనది. టెలిస్కోపులు పెట్టుకొని చాలా లోతుగా చూసే కాలమైనది ఇది. దేవుని మహిమ కలుగును గాక. టెలిస్కోప్ అనగా దేనికి సాదృశ్యమో తెలుసా? ప్రత్యక్షతకు సాదృశ్యమైనది. ప్రత్యక్షతను వాడుకునే కాలమైనది. ప్రత్యక్షత చేత నక్షత్రాలు లోనికి పోయి చూచి అసలు విషయాన్ని గ్రహించే కాలం, సత్యాన్ని గ్రహించే కాలం. అవి మూడు నక్షత్రాలు కాదు, ఒకే నక్షత్రం అని మూడు సార్లు వెలిగించిందని, ఆయా కాలాల్లో తను వెలిగిస్తూ పోయిందని, ఇప్పుడున్నది ఒకే నక్షత్రం అని, అదే యేసు క్రీస్తు అని, అదే ఉదయ నక్షత్రం అని, అదే తేజ నక్షత్రం అని గ్రహించే కాలం అయినది. Praise the Lord. అంత్యకాలంలో ఉన్న నీవు టెలిస్కోప్ను వాడాలి ఖచ్చితంగా. ఆమేన్, హల్లెలూయా.